Audio Jungle.
ఇక ఎంత లంగలు వాళ్ళంటే రేపు ఎన్టీఆర్ నగర్కి వచ్చి ఇంటికి రాయి ఒక్కటే కాదు, మా అక్క చెల్లెళ్ళు జాగ్రత్త వినాలి. మీ ఇండ్లల్లో సోఫా కవర్లు పాడైతే అవి కూడా కుట్టిస్తామంటారు. మీ ఇంట్లో బాసాన్లు తోమంటే బాసాన్లు తోముతామంటారు. ఆకాశం నుండే సందమామని తీసుకొచ్చి ఈ ఎన్టీఆర్ బొమ్మ పక్కకు పెట్టమంటే పెడతామంటారు. ఇక్కడ ఉన్నారు ఆ పెళ్లి కాని పిల్లలు ఉన్నారు ఎవరన్నా మగ పిల్లగాళ్ళు? ఎవరు పిల్లని ఇస్తలేరా? ఏం సంగతి? ఎందుకు అడుగుతున్నా అంటే ఇప్పుడే తెలిసింది నాకు. ఇక కాంగ్రెస్ వాళ్ళు ఎంతకు దిగజారిందంటే ఈ పొట్టగాన్ల ఓట్ల కోసం వాళ్ళు అది కూడా చెప్తారట. పెళ్లి కాని పొట్టగాన్లకు పిల్లని కూడా వాళ్ళే చూసి లగ్గం కూడా వాళ్ళే చేస్తారట. ఇక మీకు పిల్లలు పుడితే ఇంటికి వచ్చి వండి పెట్టి గోరు ముద్దలు తినిపిస్తారట. మీరు బాగా బిజీగా ఉంటే మీ పిల్లల డైపర్లు కూడా వాళ్ళే మారుతారట. నేనేమంటున్నా అంటే దయచేసి మీరు ఆలోచన చేయండి. ఏ ప్రభుత్వమైనా చెప్పాల్సిందేంది? కరెంటు బాగా చేస్తాం, మంచిళ్ళు బాగా చేస్తాం, రోడ్లు బాగా చేస్తాం, ఉపాధి అవకాశాలు సృష్టిస్తాం, మెట్రో లాంటివి తీసుకొస్తాం, మంచి బస్సులు తీసుకొస్తాం, పిల్లలను బాగా చూసుకుంటామని చెప్పాలి. కానీ అడ్డగోలు జమాబందీ వ్యవహారం కాంగ్రెస్ పార్టీ యాభై ఏళ్ళు వాళ్ళ లంగ మాటలన్నీ మీరు విన్నారు. ఒక్కరు కొత్తోళ్ళు కాదల్లా, ఒక్కరు నమ్మదగ్గ మనుషులు కాదు. ఎలక్షన్ల ముందు కనబడతారు, మళ్ళా వీకెండ్ మళ్ళీ కనబడరు. ఎసొంటోళ్ళు అంటే వాళ్ళు ఒక్క కథ చెప్పి నేను ముగిస్తా. వెనకటికి మన ఎన్టీఆర్ నగర్ ఆర్కే పురం అసలు ప్రాంతంలో ఒక ఆయన బట్టలు కుట్టేట ఆయన ఉండే. ఆ బట్టలు కుట్టేట ఆయన ఒకరోజు పండుగ సీజన్ నడుస్తున్నది, జోరుగా బట్టలు కుడుతున్నాడు. కుడుతుంటే ఆయన ఆ మిషన్లకి వెళ్ళి సూదిసిపోయి కింద పడ్డది. సాయంత్రం పూట దేవులాడిండు దేవులాడిండు బాగాసేపు దేవులాడిండు, సూది దొరకలే. ఆయన పక్కకు హనుమాన్ల దేవుడు ఉన్నాడట. హనుమాన్ దేవుని దిక్కు తిరిగి మొక్కిండట, దేవుడా దేవుడా నాకు సూదిగిన దొరకాలే, నీకు ఐదు కిలోల చక్కెరే, ఐదు కిలోల బెల్లం, ఐదు కిలోల పుట్నాలు తీసుకొచ్చి నీకు ప్రసాదం పెడతాను మొక్కినాడు. ఇంట్లో భార్య ఉన్నది, ఉరికొచ్చింది, బుద్ధున్నదే నీకు, ఎవడన్నా ఐదు పైసల సూది కోసం ఐదు కిలోల చక్కెర ఐదు కిలోల బెల్లం ప్రసాదం పెడతారా అన్నాడట. అంటే ఆయన ఏమన్నాడు ఎరికేనా, సూది అయితే దొరకని రాదే, ఎగ్గొట్టుడు ఎంతసేపు అన్నాడట. కాంగ్రెస్ వాళ్ళ కథ కూడా గట్లే ఉన్నది. వస్తారు వస్తారు వాళ్ళు లంగలు, చాలా లంగ మాటలు చెప్తారు. ముఖ్యంగా మా అక్కా చెల్లెళ్ళకి చెప్తున్నా నేను, తులం బంగారం కూడా ఇస్తామంటారు మనిషికి, మనిషికి తులం బంగారం ఇస్తామంటారు. దయచేసి జాగ్రత్తగా ఉండండి. మేము చేయగలిగిన కాడికి నాలుగేళ్లలో మంచి పనులు చేసినాం, ఇంకింత మంచిగా చేస్తాం. మీరు ఆశీర్వాదం ఇస్తే మరింత మంచిగా చేస్తాం. అంతేగాని చేయలేని చిల్లర మల్లర మాటలు మాత్రం చెప్పము, చెప్పబోము. తప్పకుండా మీకు అండగా ఉంటాం. మీరు కృష్ణారెడ్డి గారికి ఆశీర్వాదం ఇచ్చి ఒక మచ్చలేని మనిషికి గెలిపించండి. తప్పకుండా పట్టాల సమస్య చూసుకునే బాధ్యత నాది. यहाँ पे इस जलसे में शामिल हमारे मुसलमान भाइयों से, बहनों से मैं गुजारिश करता हूँ, आपने देखा पिछले चार सालों में किस कदर kcr साहब की हुकूमत ने गरीब को गरीब की तरह देखा। मजहब के जरिए, मजहब के नाम पे हमने कभी किसी में फर्क नहीं किया। पिछले चार सालों में अकलियतों के लिए अपनी बजट दो हजार करोड़ हमने दिया। शादी मुबारक जैसे स्कीम, कल्याण लक्ष्मी जैसे स्कीम, गरीबों को मदद देने वाले स्कीम, बहुत सारे स्कीम लाए। इसके अलावा हमने कभी भी अगले इलेक्शन के बारे में नहीं सोचा और मुसलमानों को वोट डालने वाले मशीन की तरह कभी नहीं देखा। जिस कदर कांग्रेस पार्टी देखती थी, जिस कदर दूसरे पार्टियां देखते थे, वैसे कभी हमने नहीं देखा। इसलिए हमने ये तय किया कि तालीम में तालीम में आपकी बच्चों की, आपके आगे आने वाली पीढ़ियों की ताकत रहेगी। इसलिए दो सौ से ज्यादा हमने माइनॉरिटी रेसिडेंशियल स्कूल चालू किया, जिसमें आपके बच्चों को अच्छे से अच्छे तालीम दिए जा रहे हैं। एक लाख बीस हजार रुपया खर्चा करके उसमें इंग्लिश मीडियम में पढ़ा लिखे पढ़े लिखे बच्चे आज आपको मिलेंगे। जिन बच्चों को एक बार हमने उनको सही तालीम दिया तो आगे जाके अमेरिका जाके काम कर सकेंगे या और कहीं भी जाके दुनिया में काम करेंगे, काबिलियत दिखाएंगे, पूरी तरह से आपका भी साथ देंगे। मैं आप दब से आप सबसे मैं अदबन गुजारिश करता हूं, जिस गंगा जमुना तहजीब के लिए हैदराबाद जाना जाता है, जिस कदर हमारा यहाँ पे अमन भाईचारा kcr साहब ने कायम किया और मजबूत करने की कोशिश किया। आपको याद होगा कांग्रेस के जमाने में, कांग्रेस के दौर में हमेशा हर साल फसाद होते थे, चार या पांच दिन कर्फ्यू लगना ही लगना था। आज ऐसी हाल नहीं है। आज चार दिन क्या चार सेकंड भी कर्फ्यू लगने वाला हाल नहीं है, क्योंकि kcr साहब सख्ती से लॉ एंड ऑर्डर को कंट्रोल कर रहे हैं। इसके अलावा मैं एक और बात भी आपको याद दिलाना चाहता हूं, kcr साहब ऐसे पहले शख्स है जिन्होंने सचार कमेटी की अमलावरी की बात की और इसलिए आज हमारे अकलियतों के लिए, हमारे माइनॉरिटी भाइयों के लिए, बहनों के लिए दो हज़ार करोड़ बजट उन्होंने पहली बार लगाया। इससे पहले दो सौ से ज्यादा कभी यहाँ पे हमारे भाइयों के लिए, बहनों के लिए बजट नहीं था। इस वास्ते मैं आप सबसे गुजारिश करता हूं कि आपका कीमती वोट जो है सात तारीख के दिन, सात दिसंबर के दिन हमारे कृष्णा रेड्डी साहब को दीजिए, कार के निशान पे दीजिए। दुआ कीजिए कि kcr जैसे सेक्युलर लीडर वापिस आए, आप सबकी तरक्की के लिए काम करें। ये सब कहते हुए मैं आप सबसे रुखसत लेता हूं। మీ అందరికీ కూడా మళ్ళొక్కసారి నేను చేతులు జోడించి చేసే విజ్ఞప్తి, సమస్యలు ఉంటాయి, సమస్యలు ఓవర్ నైట్ పోవు, కొద్దిగా టైం పడుతుంది. కానీ మంచి లీడర్లు ఉన్నప్పుడు మీరు గుణం చూడాలి, నాయకుడి గుణం చూడాలి. కులము, మతము, ప్రాంతము విడదీసే ప్రయత్నం కొంతమంది చేస్తూ ఉన్నారు, దాన్ని పట్టించుకోకండి. మంచి నాయకుడు, మంచి వ్యక్తిత్వం ఉన్న కృష్ణారెడ్డి గారిని పెద్ద మెజారిటీతో గెలిపించి కారులో శాసనసభకు పంపండి. తప్పకుండా మీరు గెలిపిస్తారనే విశ్వాసంతో మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ జై తెలంగాణ. కారు గుర్తుకే స్వాములు, కారు గుర్తు కాదా మనది? మీరు అనద్దా? కారు గుర్తుకే జై తెలంగాణ. Thank you. మన్నించాలి, ఆలస్యంగా వచ్చినందుకు మన్నించాలి.
हमारे को जाने दो जरा please. Thank you Anita, thank you, thank you brother. ऊपर फेंको.
కుట్రలన్నీ ఛేదించి కుదుట పడుతూ ఉన్నది.
బాబు బాబు పోనీ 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 లోకల్ క్లియర్ చేసుకో. పోనీ డ్రైవర్ పోనీ బాబు, బస్ పోనీ, బస్ పోనీ, పోనీ పోనీ
తెలంగాణ ఇప్పుడిప్పుడే చల్లబడుతూ ఉన్నది.
పోనీ స్వామి
కుట్రలన్నీ ఛేదించి కుదుటబడుతూ ఉన్నది.
పోనీ బస్సులో ఉంటే
చిగురు వేసి చిందులేసి మొగ్గ తొడుగుతున్నది.
పోనీ పోనీ
పూత పూసి కాత కాసి చేతి కందనున్నది.
పోనీ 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 పోనీ.
ఇంతలోనే కచ్చగట్టి కూటమి వస్తున్నది. అభివృద్ధిని అడ్డుకునే ఆపద వస్తున్నది. కుట్రలన్నీ తిప్పి కొట్టి ప్రజలంతా జట్టు కట్టి ఉద్యమం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.